లేనిపోని బ్రహ్మను కల్పించి నట్టేట ముంచే రకం కాదు ప్రాణం పెట్టిన ప్రియుడో నమ్మ దగిన స్నేహితుడో నేను సేవకు పిలిచింది నిజమే కదా నీలో ఏ యోగ్యత లేకపోయినా కొన్ని వరములు పెట్టిన మాట నిజమే కదా ఇప్పటికే కొన్ని కార్యాలు చేసిన మాట నిజమే కదా నువ్వు నిలబడ్డప్పుడు కార్యాలు జరగలేదా నువ్వు ప్రాక్టిస్తే బాత్ పుష్పాలకి ఎవరు రాలేదా నువ్వు ప్రార్థన చేస్తే దయ్యాలు వెళ్ళలేదా ఇవన్నీ నీ మీద దేవుని ఆమోదం కాదా అందులో భాగమే సిలువ కూడా కదా అందులో భాగమే నింద కూడా కదా అందులో భాగమే ఈ అవమానము కూడా కదా ఆ ప్రాసెస్ లో ఉన్నావు ఆ రూట్ లో కొద్ది కాలము బంధించబడతా కొద్ది కాలం అవతల తర్వాత నీ తనకు ఆకాశం తరవబడుతుంది పూజలు దిగి వస్తారు రాయిని బురలిస్తారు పునరుక్తం ఫలములోకి వస్తుంది ఇక ఎవడు నీకు తలుపు తెరకెళ్ళా మూసిన తలుపులు మూసినట్టు కానీ మూసుకొని వెళ్ళి సమాధానమైన ప్రకటిస్తారు